ఈ మందిరము కట్టడానికి ఇక్కడ జరుగుతున్న పరిచర్యను బట్టి నేను ప్రార్థిస్తున్నప్పుడు నేను అన్నాను, ప్రభువా నీ మందిరము కట్టడానికి నేను ఏపాటి వాడను, తగిన వాడును కాదని. ఈ మందిరం ఇప్పుడు కాదు, ఎప్పుడో కట్టవలసింది. కానీ దేవుడు నన్ను ఎంత ప్రేరేపించినా, ఎంత ముందుకు తోసినా నేను వెనక్కి వెళ్ళిపోతూ ఉండేవాడిని. ఎందుకు ప్రభువా, దేవుని మందిరాలు కట్టేటువంటి ఆ ఇది నాకు లేదు, నా ఆ అర్హత నాకు లేదు నాయన. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు. ఏమన్నాడు? ఒక పరిశుద్ధ స్థలమును కట్టడానికి నేను నిన్ను ఏర్పరచుకున్న సంగతి నీకు తెలుసా? నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాను తెలుసారా? నా కొరకు ఒక పరిశుద్ధ స్థలమును నువ్వు కట్టాలా. మేము ఏపాటి వారమండి దేవుని మందిరాలు కట్టడానికి, దేవుని సేవ కట్టడానికి. చీకటిలో నుండి వచ్చిన వారం, భక్తిహీనులం, విగ్రహారాధికులం, పరిశుద్ధ దేవుని హృదయమును ఎంతో గాయపరిచినటువంటి వారం మేము. మేము ఏపాటి వారం. Who are we and what are we to build his sanctuary? ఇప్పుడు ప్రభువా నువ్వు చెప్పావు. అంతగా దేవుడు అన్నాడు, ధైర్యము వహించి నువ్వేం చేయాలా? పని జరిగించు, జరిగించి ధైర్యంగా వెళ్ళు. ఇది నాకే ఆశ్చర్యం. మందిరం కట్టే భాగ్యం అందరికీ ఉండదు. దేవుని హృదయానుసారుడైన దావీదుకే అవకాశం ఇవ్వాల దేవుడు. అది గొప్ప ఆశీర్వాదం, అది గొప్ప దీవెన, అది అందరికీ దొరికేది కాదు. నేనే భయపడిపోయాను. ఏంటండి మందిరం కట్టేశాం, మందిరం అంటే ఏంటి, ఈ ఇవన్నీ చూసుకోవడానికా? గుండె వేగం కొట్టుకోవడం. ప్రభువా, ప్రార్థించే జనాలు, స్తుతించే ప్రజలు, మొర్రపెట్టే ప్రజలు, నీ వైపు తిరిగే ప్రజలు, దేవుని మందిరాన్ని హత్తుకునే ప్రజలు ఏరి? దేవుని హృదయము, నిజమైన సేవకుడు హృదయం. చాలామంది ఏంటంటే అలంకారప్రాయం, మందిరం కట్టేశాం, ఆహా ఓహో, అవి కాదు కావాల్సింది దేవుడికి. నా ప్రజలు ఎక్కడా? ప్రార్థించేవారు ఎక్కడా? స్తుతించేవారు ఎక్కడా? స్తుతి నైవేద్యం. మందిరం తలుపులు మూసి ఉండొచ్చా? దేవుని మందిరములు ఎప్పుడు స్తుతి నైవేద్యం, ప్రార్థనా ధూపం వేయాలా. ఒకసారి పట్లు కూడా దొలపం, వారానికి ఒకసారి తలుపు కూడా ఒకసారి. ఇది అసలు ఏమిటి మనం చేస్తున్న భక్తి చెప్పండి? ఇది ఎవరో బలవంతం చేసేది ఎవరిదో కోసమో కాదు. ఆయన మందిరములో మనము ప్రవేశించి ప్రార్థించి ఆరాధించి స్తుతించినప్పుడు మనకు, మన బిడ్డలకు మనకు ఎంత ఆశీర్వాదం. నా జీవితంలో ఎప్పుడు ఇలాంటివి నాకు అంత సీన్ లేదు, మాది ఇలాంటి బ్యాక్గ్రౌండ్ కూడా కాదు. చూడండి, ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని కొరకు మనం ఏది చేసినా the best కంటే ఎక్కువగా ఉండాలి.